వెండి తెరపై పురాణ పురుషుల్ని ఆవిష్కరించిన ఘనత నటరత్న ఎన్టీఆర్కే దక్కింది. ఆయన కీర్తి కిరీటంలో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి పాత్ర కూడా ఓ రత్నంలా మెరిసింది. ఎంతో మనసుపడి 5 ఏళ్ల కాలం వెచ్చించి స్వీయ దర్శకత్వంలో ఈ చిత్రాన్ని నిర్మించారు ఎన్టీఆర్. ఏమాత్రం గ్లామర్, వినోదం లేకుండా కాషాయాంబరాలు ధరించి ప్రవచనాలు చెప్పే ఒక తత్వవేత్త కథతో సినిమా తీయడం నిజంగా సాహసమే. అందులో వాస్తవ చరిత్రలో ఉన్న వివాదాంశాలను కూడా ధైర్యంగా చర్చించడం, ప్రజలను ఒప్పించి విజయం సాధించడం ఒక్క ఎన్టీఆర్కే చెల్లింది. అంతకుముందు ఐదారుగురు బ్రహ్మంగారి గురించి చిత్రాలు ప్రారంభించినప్పటికీ అనేక అవాంతరాలతో మధ్యలోనే నిర్మాణాన్ని ఆపేశారు. 1953, 54 ప్రాంతాల్లో స్వామి అనే నిర్మాత ఎన్టీఆర్తో బ్రహ్మంగారి కథ చిత్రంగా తీద్దామనుకుని ప్రయత్నాలు ప్రారంభించారు. ఎన్టీఆర్ సరేనన్నారు. కమలాకర కామేశ్వరరావును దర్శకుడిగా ఎన్నుకున్నారు. ఎన్టీఆర్కు మేకప్ వేసి గెటప్ స్టిల్స్ కూడా తీశారు. అయితే కొంతమంది శ్రేయోభిలాషులు హెచ్చరించడంతో ఎన్టీఆర్ ఆ ప్రాజెక్టు వదిలేశారు. హరనాథ్ హీరోగా మంచి పొజిషన్లో ఉన్న సమయంలో వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్రను సినిమాగా తీయాలనుకున్నారు. బ్రహ్మంగారిగా హరనాథ్, సిద్ధయ్యగా ముత్యాల ముగ్గు శ్రీధర్ చేయాలనుకున్నారు. కెవి నందనరావు దర్శకుడు. ఆ సినిమా ఆగిపోయింది. ఆ తర్వాత విజయ్ చంద్ర కూడా ప్రయత్నించారు. కానీ కుదరలేదు. చివరికి ఎన్టీఆర్ వల్లే సాధ్యమైంది. దానవీర శూరకర్ణ చిత్రం తర్వాత ఎన్టీఆర్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్రను తెరకెక్కించాలని ముచ్చటపడ్డారు. కొండవీటి వెంకట కవితో కలిసి బ్రహ్మంగారి మఠం వెళ్ళి 14 రోజులు అక్కడే ఉండి చరిత్ర గురించి పూర్తిగా తెలుసుకుని స్క్రిప్ట్ వర్క్ ప్రారంభించారు. శ్రేయోభిలాషులు ఈ చిత్రం వద్దని ఎన్టీఆర్కి నచ్చజెప్పారు. సినీ వాణిజ్య సూత్రాలకు ఆ కథ సరిపోదని, ఆయన చరిత్రను నాటకంగా వేసిన వాళ్ళకి కూడా కలిసి రాలేదని చెప్పారు. అయినా వెనక్కి తగ్గలేదు ఎన్టీఆర్. బ్రహ్మంగారి మీదంతా భారం వేసి 1980లో షూటింగ్ ప్రారంభించారు.
వీరబ్రహ్మేంద్ర స్వామి తిరిగిన కందిమల్లయ్యపల్లె, అహోబిలం, బనగానపల్లెల్లో షూటింగ్ చేశారు. 50 పని దినాల్లో షూటింగ్ పూర్తయింది. ఇండోర్ సన్నివేశాల్ని రామకృష్ణ స్టూడియోలో తీశారు. సన్నిహితులు హెచ్చరించినట్లుగానే ఈ చిత్ర నిర్మాణ సమయంలో నటుడు ముక్కామల సహా కొంతమంది జూనియర్ ఆర్టిస్టులు కూడా, సాంకేతిక నిపుణులు కూడా మరణించారు. వాళ్ళవి సహజ మరణాలే అయినా బ్రహ్మంగారి సినిమా తీస్తుండడం వల్లే ఇలా జరిగిందని ప్రచారం మొదలైంది. కానీ మొండివాడైన ఎన్టీఆర్ లెక్క చేయలేదు. వెనక్కి తగ్గకుండా అవాంతరాలను అధిగమించి 1981 నాటికి చిత్రాన్ని పూర్తి చేశారు. ఇందులో బాలకృష్ణ ఓ కీలక పాత్ర పోషించారు. సయ్యద్ అనే ముస్లిం యువకుడు బ్రహ్మంగారి భక్తుడిగా మారి సిద్ధయ్య అవుతాడు. ఈ పాత్రలో బాలకృష్ణ నటన అందరినీ అలరించింది. అలాగే గుర్తుండిపోయే మరో పాత్ర కక్కడు. ఇందులో సత్యనారాయణ జీవించారు. అలాగే సినిమాలో గౌతమ బుద్ధుడు, రామానుజాచార్యులు, ఆదిశంకరాచార్య, యోగివేమన పాత్రల్లో కూడా ఎన్టీఆర్ కనిపిస్తారు. అక్కడి వరకు అంతా బాగానే జరిగింది. కానీ సినిమాను సెన్సారుకు పంపించినప్పుడే అసలు కథ మొదలైంది. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర చిత్రాన్ని చూసిన నలుగురు సభ్యులు గల ఎగ్జామినింగ్ కమిటీ 4 కట్స్ ప్రతిపాదించింది. వాటికి ఒప్పుకోకుండా ఎన్టీఆర్ రివైజింగ్ కమిటీకి వెళ్లారు. 10 మంది సభ్యులున్న రివైజింగ్ కమిటీ ఈ చిత్రాన్ని చూసి అదనంగా మరో 4 కట్స్ చెప్పింది. దాంతో ఎన్టీఆర్కు ఆగ్రహం వచ్చి ఆ కట్స్ ఎందుకు చేయాల్సి వచ్చిందో లిఖితపూర్వకంగా ఇవ్వమని అడిగారు. సభ్యుల ప్రతిపాదనలు గోప్యంగా ఉంచుతామని, అది తమ ఆచారమని సెన్సార్ బోర్డు చెప్పడంతో వెంటనే సెన్సార్ బోర్డు మీద కేసు వేశారు. ఇంతకీ సెన్సార్ బోర్డు చెప్పిన కట్స్ ఏమిటో తెలుసా? విధవ రాజ్యమేలును అని బ్రహ్మంగారు చెప్పినట్లు ఇందులో చూపించారు. ఆనాటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గురించిన డైలాగ్ ఇది కనుక తొలగించమని అడిగారు. అలాగే ఏమండో పండితులారా పాటలో బ్రాహ్మణులను కించపరిచారని అంటూ ఆ పాట తొలగించాలని సెన్సార్ బోర్డు చెప్పింది.
అలాగే తెర మీద కదిలే బొమ్మలే పరిపాలనకు వచ్చేను అనే తత్వం దగ్గర ఇంటర్ కట్స్లో సినీ రంగం నుంచి వచ్చి ప్రభుత్వ అధినేతలు అయిన తమిళనాడు ముఖ్యమంత్రి ఎంజీఆర్, అమెరికా మాజీ అధ్యక్షుడు రొనాల్డ్ రీగన్లను చూపించడం కూడా సెన్సార్ అభ్యంతరానికి కారణమైంది. అలాగే వేమన ఘట్టంలో వేమనలో మార్పు వచ్చిన సందర్భాన్ని చిత్రీకరిస్తూ ఒక చోట ఆయన వదినను నగ్నంగా చూపిస్తారు. ఈ దృశ్యానికి సెన్సార్ కత్తెర వేయాలని చెప్పింది. వీటికి అంగీకరించక 3 ఏళ్లు న్యాయ పోరాటం చేశారు ఎన్టీఆర్. అంతిమంగా తీర్పు ఆయనకు అనుకూలంగా వచ్చింది. ఆ సమయానికి ఎన్టీఆర్ రాజకీయ రంగ ప్రవేశం చేసి ముఖ్యమంత్రి కూడా అయ్యారు. తనకు దూరమైన సతీమణి బసవతారకంకు ఈ చిత్రాన్ని అంకితం ఇస్తూ 1984 నవంబర్ 29న విడుదల చేశారు. చిత్రం పెద్ద హిట్ అయ్యింది. తెలుగు చిత్ర పరిశ్రమలో డేరింగ్ అండ్ డాషింగ్ హీరోగా పేరు తెచ్చుకున్న నటశేఖర కృష్ణ చేసిన మరో సాహసిక ప్రయత్నం సింహాసనం. తొలి కౌబాయ్ చిత్రం మోసగాళ్లకు మోసగాడు, రంగుల్లో తొలి సినిమాస్కోప్ చిత్రం అల్లూరి సీతారామరాజును తెలుగు ప్రేక్షకులకు అందించిన సూపర్ స్టార్ కృష్ణ తొలిసారిగా 70 mmలో సింహాసనం సినిమాను తెలుగు, హిందీ భాషల్లో ఏకకాలంలో నిర్మించి మరో సంచలనానికి తెరతీశారు. బాహుబలి సినిమా తీయడానికి దర్శకుడు రాజమౌళికి 5 ఏళ్లు పట్టింది. కానీ అగ్ర హీరోగా విరామం లేకుండా సినిమాలు చేస్తున్న కృష్ణ ఈ చిత్ర నిర్మాణం చేపట్టి అందులో రెండు విభిన్నమైన పాత్రలు పోషించడమే కాకుండా ఎడిటింగ్, దర్శకత్వ బాధ్యతలు కూడా నిర్వహిస్తూ కేవలం 53 రోజుల్లో తెలుగు, హిందీ భాషల్లో చిత్రాన్ని పూర్తి చేశారు. కృష్ణ సాహసానికి, కార్యదక్షతకు, పక్కా ప్లానింగ్కు ఇది నిదర్శనం. ఈనాటి దర్శకులు నేర్చుకోవాల్సిన అంశం. 40-50 లక్షల్లో సినిమాలు తీస్తున్న రోజుల్లో 3 కోట్ల 20 లక్షల వ్యయంతో సింహాసనం, సింహాసన్ చిత్రాన్ని తీయడం కృష్ణకు మాత్రమే సాధ్యమైంది. ఇదే చిత్రాన్ని నేటి దర్శకులు తీయమంటే వాళ్లకు 200 కోట్లు 5 ఏళ్ల కాలం ఇవ్వాల్సిందే. సంక్రాంతికి విడుదలైన పాడి పంటల చిత్రం తరువాత ఓ జానపద చిత్రం తీయాలన్న ఆలోచన కృష్ణకు కలిగింది. మన జన్మభూమి పేరుతో ఒక జానపదం, మిస్టర్ రాజా పేరుతో జేమ్స్ బాండ్ తరహా సినిమా తీయాలని ఆయన ప్లాన్ చేశారు. అయితే సాంఘిక చిత్రాలు మాత్రమే ఆడుతున్న ఆ రోజుల్లో జానపద సినిమా వర్కౌట్ కాదేమోనన్న శ్రేయోభిలాషుల సూచనతో కృష్ణ వెనుకడుగు వేశారు. అప్పటి నుంచి పద్మాలయ బ్యానర్లో సినిమాలు చేస్తున్నా జానపద సినిమా ఆయన్ని వెంటాడుతూనే ఉంది.
పద్మాలయ సంస్థ హిందీ చిత్రరంగంలోకి అడుగుపెట్టి అక్కడ కూడా విజయయాత్ర సాగిస్తున్న తరుణంలో జానపద కథను తెలుగుతో పాటు హిందీలో కూడా నిర్మిస్తే ఎలా ఉంటుందా అనే ఆలోచన మళ్లీ కృష్ణకు కలిగింది. అప్పటికే పద్మాలయ స్టూడియో సిద్ధమైంది. అందుకే ట్రయల్ బేస్గా అన్నట్లుగా హిందీలో పాతాళ భైరవి తీశారు. జితేంద్ర, జయప్రద జంటగా నటించిన ఆ సినిమాకు ఉత్తరాది ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టడంతో ధైర్యం వచ్చి తెలుగు, హిందీ భాషల్లో సింహాసనం చిత్రానికి శ్రీకారం చుట్టారు కృష్ణ. ఈ చిత్రానికి రచన చేసే బాధ్యతను మహారథికి అప్పగించారు కృష్ణ. కొన్ని జానపద సంఘటనల ఆధారంగా చిత్రకథ తయారు చేశారు మహారథి. కృష్ణ సోదరుడు హనుమంతరావు సూచనపై విదూషకుడైన కుక్కుటేశ్వరునిగా నటించారు మహారథి. విక్రమసింహుడు, ఆదిత్యవర్ధనుడు తెలుగులో కృష్ణ, హిందీలో జితేంద్ర పోషించారు. ఇక హీరోయిన్ల విషయానికొస్తే అలకనందాదేవిగా జయప్రద, రాజనర్తకి జస్వంతిగా రాధ, విషకన్య చంద్రగంధిగా మందాకిని నటించారు. రాజ్ కపూర్ చిత్రం రామ్ తేరి గంగామైలితో భారతదేశమంతటా అభిమానులు సంపాదించుకున్న ఆనాటి గ్లామర్ సంచలనం మందాకిని తెలుగులో నటించిన తొలి సినిమా ఇదే. అలాగే అంజాద్ ఖాన్ నటించిన తొలి తెలుగు సినిమా కూడా ఇదే. ఆయనకు నూతన్ ప్రసాద్ డబ్బింగ్ చెప్పారు. ఇందులో కృష్ణ తల్లిగా రాజమాత పాత్రను వహీదా రెహమాన్ పోషించారు. ఆమెకు షావుకారు జానకి డబ్బింగ్ చెప్పారు. సింహాసనం చిత్రానికి ప్రత్యేక ఆకర్షణగా భారీ సెట్స్ నిలిచాయి. 3.5 ఎకరాల స్థలంలో దాదాపు 45 లక్షల వ్యయంతో కళాదర్శకుడు భాస్కరరాజు ఈ సెట్స్ రూపొందించారు. 45 రోజుల పాటు 400 మంది కార్మికులు వీటి నిర్మాణం కోసం నిర్విరామంగా పనిచేశారు. బాలీవుడ్ సంగీత దర్శకుడు బప్పీ లహరి తెలుగులో పనిచేసిన తొలి చిత్రం సింహాసనం. ఈ సినిమాకు ఆయన సంగీతం బాగా ప్లస్ అయింది.
Bappi Lahiri respect Telugu film industry, all producer, all directors, and I love my all my fans. They have always loved Bappi Lahiri. My film like Rowdy Garu Pilla, State Rowdy, Gang Leader, Singhasana, so many films.
గాయకుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యంతో ఏర్పడిన అభిప్రాయ భేదాల కారణంగా సూర్యచంద్ర సినిమా నుంచి రాజ్ సీతారాం అనే గాయకుడు కృష్ణకు పాడేవారు. సింహాసనంలోని పాటలు కూడా ఆయనే పాడారు. ఆకాశంలో ఒక తార నా కోసం వచ్చింది ఈ వేళ పాట బాగా పాపులర్ అయింది. హీరో కృష్ణ 235వ చిత్రంగా సింహాసనం 1986 మార్చి 21న విడుదలైంది.
86 ప్రింట్లతో విడుదలైన తొలి చిత్రంగా కొత్త రికార్డు నెలకొల్పింది. అలాగే హిందీ వెర్షన్ సింహాసన్ 125 ప్రింట్లతో విడుదలైంది. తమిళంలో 50 ప్రింట్లతో, మలయాళంలో 10 ప్రింట్లతో విడుదల చేశారు. 6 కేంద్రాల్లో 70 mm ప్రింట్లు విడుదల చేశారు. 4 నెలల ముందే డబ్బు కడితేనే 70 mm నెగిటివ్ వచ్చేది. అలా డబ్బు కట్టి కాలిఫోర్నియా నుంచి నెగిటివ్ తెప్పించారు. సింహాసనం చిత్రం తొలివారం 1,51,65,291 రూపాయలు వసూలు చేసి ఆల్ టైమ్ స్టేట్ రికార్డు సాధించింది. అవిభక్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తొలిసారిగా హైదరాబాదు దేవీ థియేటర్లో రోజుకి 4 ఆటలతో 105 రోజులు ఆడింది. అలాగే వైజాగ్లోని చిత్రాలయాలో 100 రోజుల DCR fulls అయిన చిత్రం ఇది. తెలుగులో ఇతర ముఖ్య పాత్రలను సత్యనారాయణ, కాంతారావు, గుమ్మడి, ప్రభాకర రెడ్డి, బాలయ్య, గిరిబాబు, త్యాగరాజు పోషించారు. హిందీలో ప్రాణ్, ఖాదర్ ఖాన్, రంజిత్, గుల్షన్ గ్రోవర్ తదితరులు పోషించారు. సింహాసనం చిత్ర శతదినోత్సవం 1986 జూలై 12న చెన్నైలోని వీజీపీ గార్డెన్స్లో జరిగింది. వీజీపీకి చెందిన 150 ఎకరాల స్థలం సినీ ప్రముఖులు, అభిమానుల వాహనాలతో నిండిపోయింది. సభకు దాసరి నారాయణరావు అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథి రజనీకాంత్ సతీ సమేతంగా హాజరయ్యారు. అయితే చాలామంది కొనుగోలుదారులు, థియేటర్ యజమానులు భారీ జనం కారణంగా వేదిక చేరుకోలేకపోవడంతో ఆ మర్నాడు తాజ్ కోరమండల్లో ప్రత్యేకంగా మరో కార్యక్రమం ఏర్పాటు చేసి రజనీకాంత్ చేతుల మీదుగా వారికి జ్ఞాపికలు అందించారు.